ఆ ఆలయ ప్రాంగణానికి మంత్రి నారా లోకేష్ చేరుకున్నారు. ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది, పరామర్శించడం జరిగింది. ప్రస్తుతం ఆలయ ప్రాంగణానికి చేరుకుని అక్కడ పరిశీలిస్తున్నారు, అక్కడ వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆ వివరాలకు సంబంధించి తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, మంత్రి నారా లోకేష్ ఆలయ ప్రాంగణానికి చేరుకుని అక్కడ అసలు ఘటన ఎలా జరిగిందో ఆ తీరదంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
రైట్ చందు, ఏదైతే ఈరోజు ఉదయం పలాసలో జరిగినటువంటి శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో జరిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనలో ఇప్పటికే 9 మంది అయితే మృత్యువాత పడినటువంటి పరిస్థితి ఉంది. మరో 15 మంది క్షతగాత్రులు కూడా ప్రస్తుతం ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరో ఇద్దరు పరిస్థితి కూడా క్రిటికల్గా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మనం ప్రధానంగా చూసుకుంటే ఏదైతే మనం kasibugga ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయం ప్రాంగణంలో ఉన్నాం, ఈ ప్రాంగణం నుంచే పూర్తిగా కూడా ఇక్కడ నుంచి భక్తులంతా కూడా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే రైలింగ్స్ ఏవైతే ఉంటాయో రైలింగ్స్ అవన్నీ పూర్తిగా ఊడిపోవడంతో పాటు పూర్తి పెద్ద ఎత్తున కూడా తొక్కిసలాట అయితే జరిగింది. తొక్కిసలాట ఘటనలో దాదాపు మహిళా భక్తులు ఎక్కువగా గాయపడడంతో పాటు వారిని హాస్పిటల్కి తరలించే సమయంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి తెలుసుకున్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి ఆ పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి నారా లోకేష్ కూడా పూర్తిగా దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. అయితే ముందుగానే ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి ఆ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అంతా కూడా పరిసరాలన్నింటినీ కూడా పరిశీలించిన పరిస్థితి ఉంది. అయితే ఘటనకు సంబంధించి మంత్రి నారా లోకేష్ కూడా ఇప్పుడే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఎలా జరిగిందనే ఘటనపైన కూడా పూర్తిగా కూడా అధికారుల్ని అడిగి తెలుసుకునేటటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఆలయ ప్రాంగణం ఏదైతే ఉందో ఇదే నూతనంగా నిర్మించినటువంటి ఆలయం. ఈ నూతనంగా నిర్మించినటువంటి ఆలయంలోనే ఈరోజు ఈ ఘటన చోటు చేసుకోవడం పూర్తిగా andhrapradesh అయితే దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మార్గం ఏదైతే ఉందో ఈ ఎంట్రన్స్ మార్గం గుండా భక్తులంతా కూడా లోపలికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేటటువంటి సమయంలో లోపల స్వామివారిని దర్శించుకుంటున్న సమయంలో అయితే తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పూర్తిగా ఇక్కడ వారు తీసుకొచ్చినటువంటి ఏవైతే స్వామివారి పూజ చేసేందుకు తీసుకొచ్చినటువంటి ఆ పూర్తిగా ఆ పూజ సామాగ్రి అంతా కూడా చల్లా చెదిరిగా పడి ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం పూర్తి చూసుకోవచ్చు. ఎందుకంటే విజువల్స్ అన్నింటిలో కూడా ఇప్పటికే మంత్రి నారా లోకేష్ కూడా ఆలయ ప్రాంగణం లోపలికైతే వెళ్ళారు. ఆలయ ప్రాంగణంలో అసలు ఏ విధంగా జరిగిందనే దానిపైన కూడా ఆయన పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పూర్తిగా దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అనంతరం ఆలయానికి సంబంధించినటువంటి ఘటన ఏ విధంగా జరిగిందనే అంశాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అడిగి తెలుసుకున్నటువంటి ఆ పరిస్థితి నారా లోకేష్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి ఏదైతే పక్కనే ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ నుంచి క్షతగాత్రులను కూడా ఆయన పరామర్శించేటటువంటి పరిస్థితి ఉంది. Chandu.
Right Chandrasekhar, thank you.